ఓకే సార్, ఇక్కడ నుంచి ఫస్ట్ ఇప్పుడు మేమందరం అంటే ప్రైమరీ స్కూల్ టీచర్స్గా మేము ప్రధానంగా ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి కానీ మేము ఏం కోరుకుంటున్నామంటే సార్, చాలా స్కూల్స్లలో విద్యార్థుల సంఖ్య తక్కువ ఉందన్న విషయం మీ అందరి దృష్టిలో ఉన్న అంశమే సార్. ఆ క్రమంలో మేము పాఠశాలలో ఐదు తరగతులకు బోధనాభ్యసన ప్రక్రియలను ఇప్పుడున్న స్ట్రాటజీస్ కానీ మెథడాలజీస్ కానీ నూతన కంటెంట్ ప్రకారం కానీ బోధించడం అన్నది అంటే చెప్పడానికి పేపర్ మీద జరుగుతుందని కానీ ప్రాక్టికల్గానైతే వర్కౌట్ కావట్లేదు. అది ఫ్యాక్ట్ సార్. అది మీరు సో ఇన్ that man అదే మీరు బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నప్పుడు కూడా నేను చాలాసేపు అదే ఆలోచించాను. నా స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను పిల్లలకు ఎంతగా చదవడం రాయడం నేర్పడం దాని మీదనే దృష్టి కేంద్రీకరించాల్సి వస్తుంది. మల్టీ క్లాస్ ఉండడము, ఇంకా చాలా అంశాలు నాకు లింక్ అయి ఉండడం ద్వారా అట్లాంటప్పుడు ఏంటంటే నేను బెస్ట్గా చేయడానికి కూడా నాకు టైం పర్మిట్ చేయకపోవడం అనేది కూడా కొన్నిసార్లు జరుగుతున్న సందర్భం. అంటే చాలా టీచర్లు ఏమైనా ఇన్నోవేటివ్ థాట్స్ వచ్చినా కానీ టైం పర్మిట్ చేయకపోవడం అన్నది కూడా ఒక ఫ్యాక్టర్ ఉంది. అయితే మేమైతే ప్రధానంగా కోరుకుంటున్న అంశం ఏంటంటే సార్, మేము ప్రధానంగా కోరుకుంటున్న అంశం ఏంటంటే సార్, గవర్నమెంట్ గత మేము సర్వీస్కి వచ్చి ఇరవై మూడు సంవత్సరాలు అయింది సార్. ఇన్నేళ్ల నుంచి కూడా ప్రైమరీ టీచర్లలో క్లాస్కో టీచర్ని ఇచ్చే పరిస్థితి కానీ ఒక హెడ్ మాస్టర్ని ఇచ్చే పరిస్థితి కానీ ఫ్యాక్ట్ యాక్చువల్గా లేదు అక్కడ గవర్నమెంట్కు ఉన్న సోర్సెస్ ప్రకారం. మేము దానికి మేము ఇప్పటిగా ఫీల్ అవుతున్నది ఏంటంటే ఏదైనా చేసి మీరు ఎలా చేస్తారు అంటే మెర్జింగ్ ఆఫ్ స్కూల్స్ చేస్తారా, అసలు ఏం చేస్తారు అనేది పక్కకు పెడితే, ఇప్పుడు మేము ఊళ్ళోకి వెళ్తే మా పిల్లల పర్ఫార్మెన్స్ లేకుండా మేము బడిబాట చేయండి అని మీరు సరే పైనుంచి వచ్చే ఆదేశాలను మీరు పాటించమన్నప్పుడు మేము వెళ్తే పేరెంట్ మమ్మల్ని బిలీవ్ చేయాలంటే ఎప్పుడు బిలీవ్ చేస్తాడు? నా పిల్లవాడు బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే వాడు చాలా అద్భుతంగా చదవగలిగి వాడు ప్రైవేట్ స్కూల్ పిల్లవాడిని కాంపిటేట్ చేయగలిగితే నేను నా ఫేస్ వాల్యూ ఉంటుంది ఊర్లో. అది రావాలంటే నా స్కూల్ స్ట్రక్చర్లో చాలా డిఫికల్టీస్ ఉన్నాయి. అంటే నేను ఇప్పుడున్న దాంట్లో నా స్కూల్ని అట్లా కన్స్ట్రక్ట్ చేయలేకపోతున్నా ఎడ్యుకేషన్ సిస్టమ్. సో దాని పట్ల అధికారులు ఇప్పుడు చాలా సందర్భాల్లో ఇంతకుముందు ఉదయం వచ్చినప్పుడు కూడా చర్చ ఏమొచ్చిందంటే ఫైవ్ మెంబర్స్ టీచర్స్ ఉన్న దగ్గర కూడా పర్ఫార్మెన్స్ లేదు అనేది ఒక వాయిస్ కూడా వచ్చింది. మీరు లిటిల్ బిట్ అంటే ninety percent less than five two or three teachers ఉన్న స్కూల్స్ని పెట్టుకొని ఎక్కడో one or two ten percent స్కూల్స్ని మీరు కంపేర్ చేసి ఇక్కడ దీన్ని అంటే అట్లా జరగట్లేదని ఒక అభిప్రాయాన్ని తీసుకురావడం అనేది సరైనది కాదని నేను అనుకుంటున్నాను. మోరోవర్ ఇంకోటి ఏంటంటే టీచర్లలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫిషియన్సీ చేస్తున్నారని కూడా మేము మీకేమో చెప్పలేము సార్. ఎందుకంటే మేము చాలా నేర్చుకోవాల్సింది ఉంది. మారిన విద్యా రంగంలో వచ్చిన ఈ ప్రపంచీకరణ భాగంలో వచ్చిన మార్పులు మేము కూడా నేర్చుకోవడానికి, అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వచ్చింది, అకార్డింగ్ టు మేము చదువుకున్న ఎడ్యుకేషన్ కావచ్చు, మేము సోలాంగ్ పీరియడ్ ఈ సిస్టంలో ఉన్న తెలుగు మీడియం వల్ల కావచ్చు, కొంత ల్యాక్ ఆఫ్ ఫ్లూయెన్సీ అయితే మాకుంది. మేము అట్లాంటి విషయాల్లో ప్రోగ్రెస్ కావాల్సినటువంటి అంశం ఉంది. యాజ్ వెల్ యాజ్ అంటే ప్రైమరీ లెవెల్లో చైల్డ్హుడ్ నేచర్ని అర్థం చేసుకోవడము, అంటే గొప్ప గొప్ప పిల్లలతో మమేకమైనటువంటి గిజుబాయ్ లాంటి వాళ్ళు ఇచ్చినటువంటి చాలా ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని కలెక్టివ్గా తీసుకొని మేము క్లాస్ రూమ్ ఇంప్లిమెంటేషన్ చేయ చేయలేకపోవడంలో ఉన్నటువంటి సమస్యలను ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి ఆ రైట్ ట్రైనింగ్ ఓరియంటేషన్స్ అయితే టీచర్కి అవసరం ఉందని నేను ఫీల్ అవుతున్నాను సార్. ఇవన్నీ ఒక ప్లాట్ఫామ్ మీదకి, రైట్ వేలో ప్లాట్ఫామ్ మీదకి తీసుకురాగలిగితే ఖచ్చితంగా ఎన్షూర్ we will అంటే నేను ఫీల్గా ఫీల్ అవుతున్నాను సార్. ఖచ్చితంగా గవర్నమెంట్ సిస్టంలో ప్రైమరీ స్కూల్ సిస్టమ్ని కాక డెవలప్ చేయకుండా, అంటే వాటిని ప్రాపర్గా కన్స్ట్రక్ట్ చేసి ఆ టీచర్ని ప్రాపర్గా ఎడ్యుకేట్ చేయకుండా మాత్రం ఫ్యూచర్ అనేది మాత్రం నాకు ఒక ఇంకా నేను చాలాసార్లు ఫీల్ అవుతుంటే ఒక ఐదేళ్లలో మన వ్యవస్థ క్లోజ్ అయిపోతుందేమో అనిపిస్తుంటుంది సార్ ఈ సిస్టమ్ను చూస్తున్నప్పుడు. అంటే ఎంతసేపు ఉన్న tenth class result orientation mind setup అది ఎందుకు వస్తుంది అనేది మేబీ రిజల్ట్ అవసరమే, అది కాదనడానికి లేదు, కానీ క్వాలిటీ లేని రిజల్ట్ వస్తే ఏమవుతుంది? ఎట్ లాస్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నాం? మన దగ్గర జరుగుతున్న ఎవ్రీ ఇయర్ ఇప్పుడు లాస్ట్ మనం ఫిఫ్టీ ల్యాక్స్ ఉన్న దగ్గర నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్కి పడిపోయినాం సార్ మన స్ట్రెంత్. సో దీన్ని పడిపోవడానికి వాస్తవ కారణాలు ఏంటంటే ప్రైమరీలో స్టాండర్డ్స్ లేకపోవడం అని నేనైతే ఫీల్ అవుతున్నాను సార్. అంతకు మించి అయితే వేరేం లేదు. స్టాండర్డ్స్ రావాలంటే ఖచ్చితంగా క్లాస్కు టీచర్ ఉండాలి సార్. ఇంగ్లీష్ ఎఫిషియన్సీని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. కంటెంట్ బేస్డ్ యాక్టివిటీస్ మీద కొంచెం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. మోరోవర్ అవి జరగకుండా చాలా రోటుగా జరుగుతున్నాయి సార్ ట్రైనింగ్స్ కూడా. నేను చాలాసార్లు నేను అంటే ఇంతకుముందు నేను స్టేట్లో పనిచేసా, జిల్లా పనిచేసా, ఆ తర్వాత ఈ బోరింగ్ అనిపించింది సార్ నాకు. నేను సిస్టంలో నేను చాలా బోర్గా ఫీల్ అయ్యా. నేను టీచర్కి ఏం నేర్ప నేర్పలేనప్పుడు నేను అక్కడ పనిచేయడం కూడా నాకు వేస్ట్ అనే ఫీలింగ్ ఉంది. సో వీటిల్లో మార్పు వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతి టీచర్ నేర్చుకుంటాడు sir. Everybody ready to learn and also work to perform their strength in the class room sir. That is my feeling sir.
మరి మీ అసోసియేషన్స్ వీటి మీద అడుగుతున్నాయా?
నేనైతే అప్పీల్ చేస్తాను సార్. మా అసోసియేషన్కి చాలాసార్లు నేను అప్పీల్ చేసిన, మనము అప్పీల్ చేయాల్సింది ఏంటంటే టీ పిఏ పిఆర్సీలు డిఏలు కావు, అవి రావిగా. ఎవరు ఇప్పుడు అప్పీల్ చేసినా ఏ ఆర్గనైజేషన్ మనము ఉన్న అరవై సంఘాలు ఒక దగ్గర ముడి కట్టుకొని కూర్చున్నా అవి రావు. ఎందుకంటే మనము బడి బలోపేతం అయితే ప్రజల వాయిస్ మన పక్షాన వస్తుంది, అప్పుడు ఆయన అనుకున్నవన్నీ వస్తాయి. మనం ఎంతసేపు ఉన్నా బై ప్రోడక్ట్గా మనీని చూడాలి, మనీని డైరెక్ట్ ప్రోడక్ట్గా చూసినంత కాలం వర్కౌట్ కాదు సార్. అది బై ప్రోడక్ట్ ఎప్పుడంటే మనకు క్లాస్ రూమ్ స్ట్రెంత్ పెరిగి పేరెంట్ నుంచి కమ్యూనిటీ నుంచి మనకు సపోర్ట్ ఎప్పుడైతే అంటే మా పిల్లలు ప్రభుత్వ పాఠశాల అద్భుతంగా నేర్చుకుంటున్న అభిప్రాయం ప్రతి విలేజ్లో డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా బై ప్రోడక్ట్గా మనీ అదే వస్తుంది సార్. పిఆర్సీ వస్తుంది, డిఏ వస్తుంది, ఏదంటే ఆ వసతులు వస్తాయి. వెనకటి వచ్చినాయి అట్లే వచ్చినాయి. ఇప్పుడు రా మా స్కూల్లో sir present eighteen sir, eighteen sir.
ఎంత ఉంది స్కూల్లో స్ట్రెంత్? Eighty.
ఒక ఇరవై మంది బీహార్ పిల్లలు ఉన్నారు. అది ఇంకా సార్ రెండు కలిపి రెండు కలిపి థర్టీ ఎయిట్ సార్. ఇద్దరం టీచర్లు ఉన్నాం సార్.